హలో ఏం జరిగిమ్మా మేము ఫంక్షన్కి వెళ్ళాము హైదరాబాదు హైదరాబాద్ నుంచి వస్తుంటే కాచిపూడ ట్రైన్ ఎక్కాము ట్రైన్ ఎక్కిన తర్వాత ఒక బ్యాగ్ ఉంది బ్యాగ్లో ఆర్నిమెంట్స్ అన్నీ ఉన్నాయి ఫోన్ గోల్డ్ వస్తువులు అవన్నీ ఉన్నాయి పత్ పిల్లల ఒక బంగారు ఉంది పిల్లల చైన్లు నా చైన్ కమ్మలు నెక్లెస్ బ్రాస్లెట్ రెండు ఉంగరాలు అన్నీ ఉన్నాయి అవి బ్యాగ్ మిస్ అయింది నేను పదకొండు గంటలకు ఫోన్ మాట్లాడాను అమ్మ వాళ్ళతో ఫోన్ మాట్లాడి ఫోన్ అందులోనే పెట్టాను అందులో పెట్టిన తర్వాత మళ్ళీ పానం దగ్గరికి వచ్చినప్పుడు ఆ రెండు మూడు సార్లు వాష్రూమ్కి వెళ్ళొచ్చాను అప్పుడు కూడా బాగానే ఉంది బ్యాగ్ మిస్ అవ్వలేదు మళ్ళీ తర్వాత పానం దగ్గరలోకి వచ్చినప్పుడు చూసుకుంటే బ్యాగ్ లేదు అది ఎక్కడ మిస్ అయిందా ఏదని తెలియదు నాకు న్యాయం జరగాలని పోలీస్ దగ్గర ఏమైనా డౌట్ ఉందమ్మా ప్రయాణికులు ఎవరన్నా సస్పెక్టెడ్ సస్పెక్టెడ్ కనిపిస్తుంది కానీ ఎక్కడ అంత రిజర్వేషన్ పద్నాలుగు మంది ఉన్నాము పక్క పక్కన పెడతారు అందరు